రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులందరికీ కేంద్ర ప్రభుత్వం ఇటుపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ ప్రకారం ఇక నుంచి వీళ్ళ రేషన్ కార్డ్స్ అన్ని పూర్తిగా రద్దు అయితే అయిపోనున్నాయి. ఎవరి రేషన్ కార్డులు రద్దు అయిపోతాయి? ఎవరైతే ఇంకా ఈకేవైసీ అనేది చేసుకోలేదో అలాంటి లబ్ధిదారులకు సంబంధించి ప్రతి రేషన్ కార్డు అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. వన్స్ ఒకసారి ఇన్యాక్టివ్ అయితే మళ్ళీ యాక్టివ్ అవ్వాలంటే చాలా కష్టం అండి. ఒక్కసారి ఒక కుటుంబం రేషన్ కార్డు అనేది కోల్పోతే ఏ సంక్షేమ పథకం అనేది అయితే రాదు. సో తాజాగా వచ్చిన కేంద్ర ప్రభుత్వ అప్డేట్ ప్రకారం దాదాపుగా దేశవ్యాప్తంగా 7.55 లక్షల మంది రేషన్ కార్డులు అనేది ఇంకా ఇన్యాక్టివ్లోనే ఉన్నాయంటే చాలా మంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల హోల్డ్లో పడడం జరిగింది. అలాంటి వాళ్ళందరూ వెంటనే స్పందించి రేషన్ కార్డు అనేది ఈకేవైసీ చేసుకోకపోతే ఫర్దర్గా వీళ్ళ రేషన్ కార్డు అనేది పూర్తిగా తొలగించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే అన్న, ప్రజెంట్ మా రేషన్ కార్డు అనేది ఈకేవైసీ అయ్యిందా లేదా? సపోజ్ మా కుటుంబంలో 10 మంది, 5 మంది, 5 మంది ఉన్నాము. సో ఉన్న పర్సన్స్ అందరికీ ఈకేవైసీ అయిపోయిందా లేదా? ఒకవేళ అయిపోతే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి? ప్రజెంట్ వచ్చిన అప్డేట్ ఏంటి అనేది క్లియర్గా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గ్యాస్ మీరు చేయాల్సిన పనల్లా వీడియోని లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇన్ కేస్ మీరు డైలీ నన్ను అప్డేట్స్ ఫాలో అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో ప్రతి అప్డేట్ అనేది అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద లైవ్లో చూపిస్తాను చూడండి. సో ఒక చిన్న రిక్వెస్ట్ గాయస్, మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేసినట్టయితే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంటే నాకు ఇంకొంతమందికి బూస్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీలో పారదర్శకత కోసం స్మార్ట్ రేషన్ కార్డును ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా చాలా మంది లబ్ధిదారులు ఈకేవైసీ అయితే చేసుకోలేదు. ఇకపోతే ఈకేవైసీ చేయని వారికి రేషన్ కార్డును రద్దు చేసే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వం అయితే హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అసలు ఈకేవైసీ అంటే ఏమిటి? సో వేలిముద్ర ద్వారా మనకు ఒక కార్డు ఉందని మనము ధృవీకరించడమే ఈకేవైసీ అని అయితే అడగడం జరుగుతుంది. అంటే మనకు సంబంధించి ఏదైతే కుటుంబంలోని ఎవరైనా సరే ఒక పర్సన్ ఈకేవైసీ చేసుకోకపోతే, గత కొంతకాలంగా రైస్ తీసుకోకపోయినా, సో వాళ్ళు అసలు ఇప్పటికీ రైస్ తీసుకోకుండా ఆ కార్డు అనేది ఎవరు మనకు సంబంధించిన దగ్గర ఫింగర్ ప్రింట్ అనేది వేయకుండా అలాగే ఉంటే ఆ కార్డు అనేది హోల్డ్లో పడడం జరుగుతుంది. సో ఈకేవైసీ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? నకిలీ కార్డులు తొలగింపు. అంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటే ప్రజెంట్ వాళ్ళు ఉన్నట్టు అర్థం, ఆ కార్డు అనేది యాక్టివ్లో ఉంటుంది. సరుకుల పారదర్శకత పంపిణీ, ఏదైతే మనకి స్టోర్ ద్వారా వచ్చే రైస్ కానీ పంపిణీ ఉంటుందో ఇవన్నీ పారదర్శకంగా అయితే జరగడం జరుగుతుంది. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే లబ్ధి. అంటే కొంతమంది రేషన్ కార్డ్స్ అనేది మిస్యూజ్ చేసుకోకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే లబ్ధి అయితే చేకూరడం జరుగుతుంది. ప్రభుత్వ డేటా అనేది కూడా అప్డేట్ అవుతుంది ఈకేవైసీ చేసుకోవడం వల్ల. సో ఇకపోతే ఈకేవైసీ ఎక్కడ చేసుకోవచ్చు? మీకు సంబంధించి రేషన్ డీలర్ దగ్గర ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఏదైతే ఈపీఓఎస్ మిషన్ అయితే మన దగ్గర రేషన్ డీలర్ దగ్గర ఉంటుందో అక్కడికి వెళ్ళి తంబేస్తే చాలండి, మీకు సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. గతంలో విఆర్ఓ గారి దగ్గర ఓటీపీ ద్వారా కూడా ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే ఒకసారి విఆర్ఓని కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇకపోతే ఈపీఎస్ యంత్రంలో వేలిముద్ర పెట్టగానే ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. సో సింపుల్గా మీ డీలర్ దగ్గరికి వెళ్ళి ఫింగర్ ఇస్తే క్లియర్ అయిపోతుందండి. ఇకపోతే ఇంకా కార్డు ఎవరైనా డిజిటల్ కార్డు తీసుకోకపోతే రేషన్ డీలర్ దగ్గర కార్డ్స్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ అక్కడ కూడా మీ అనే వాళ్ళ దగ్గర చాలా రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ తహసీల్దార్ ఆఫీస్కి అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి తిరిగి రిటర్న్ పంపిస్తారు. ఇన్ కేస్ ఇంకా ఎవరైనా స్మార్ట్ రేషన్ కార్డు తెచ్చుకోకపోతే మీకు సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. సో ఇకపోతే దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మన కుటుంబంలో అందరికీ ఈకేవైసీ అయ్యిందా లేదా కూడా మనం చెక్ చేసుకోవచ్చును. సో ఈకేవైసీ చేయకపోతే మన కార్డు రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది. ఆన్లైన్లో చేయవచ్చు అంటే లేదండి, కంప్లీట్గా మనకి రేషన్ డీలర్ దగ్గర మాత్రమే ఈకేవైసీ చేసుకోవచ్చును. సో వెంటనే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది ఇంకా చేసుకోకపోతే చేసుకోండి. సో ఇది మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ అండి. ఇప్పుడు నేను మీకు ఆ స్టెప్స్ అనేది ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వెబ్సైట్ లింక్ అనేది ఓపెన్ చేస్తాను. ఈ విధంగా సైట్ ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డెస్క్టాప్ సైట్ మూడు ఆప్షన్ అయితే పెట్టుకోవాలి. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో డైరెక్ట్గా ఈ విధంగా కిందికి అనేది వచ్చిన తర్వాత మీకు ఇక్కడ లింక్ అనేది అయితే ఉంటుందండి. సో డైరెక్ట్గా ఈ లింక్ మీద క్లిక్ చేయండి. లింక్ మీద క్లిక్ చేస్తానే మీకు ఈ విధంగా స్క్రీన్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా ఈ వెబ్సైట్ ఓపెన్ అవ్వాలంటే డెస్క్టాప్ సైడ్ మూడు ఆప్షన్ అనేది ఇనేబుల్ చేసి పెట్టుకోండి. అంటే ఎవరికైతే ఆన్లో ఉంటుందో వాళ్ళకి సైట్ అనేది వర్క్ అవ్వదు. ఎవరైతే ఆఫ్ చేసి పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే సైట్ అనేది క్లియర్గా ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదా, సింపుల్గా మీరు డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేస్తాను, ఈ విధంగా హోమ్ పేజ్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు రేషన్ కార్డుకు సంబంధించి ఈ విధంగా వచ్చినట్టయితే ఇక్కడ రేషన్ కార్డులో ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ న్యూ అని ఏదైతే మూడో ఆప్షన్ ఉందో సింపుల్గా మీరు ఈ మూడో ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మూడో ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను, ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఐడి అలాగే ఒక క్యాప్చా అయితే ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేయండి. సో ఎంటర్ అప్లికేషన్ ఐడి అంటే ఏం లేదు గ్యాస్, మీది ఏదైతే డిజిటల్ రేషన్ కార్డు ప్రజెంట్ మనకి ఈ టీడీపీ గవర్నమెంట్లో ఏదైతే డిజిటల్ రేషన్ కార్డు వచ్చిందో 28 నుంచి స్టార్ట్ అయ్యే నెంబర్, ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఇన్ కేస్ ఆ నెంబర్ I mean మీ దగ్గర కొత్త డిజిటల్ రేషన్ కార్డు ఇంకా రాకపోతే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఏదైతే కార్డు ఉందో ఆ కార్డు అనేది ఎంటర్ చేసినా సరిపోతుందండి. I mean rice card అయినా రేషన్ కార్డు అయినా ఒకటే, కాకపోతే డబుల్ ఏపీ కాకుండా 280 నెంబర్తో మనమైతే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మాకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ అనేది ఇప్పుడు నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి R7. Guys, వీడియోని ఇంకా మీరు కామెంట్ చేయకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంటే ఇంకొంతమందికి వీడియోని అయితే బూస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇకపోతే మనకు సంబంధించిన క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ మీ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు ఏంటి వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. సో వాళ్ళ పేర్లు అనేది వచ్చిన తర్వాత ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ దగ్గర చూడండి, సక్సెస్ సక్సెస్. ఎవరికైతే ఈ విధంగా ఈకేవైసీ స్టేటస్ అనేది సక్సెస్ అయితే వాళ్ళు రేషన్ కార్డ్ ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇన్ కేస్ ఇక్కడ రేషన్ కార్డ్ ఈకేవైసీ అనేది పెండింగ్ ఉన్నా, ఎన్ఏ అని ఉన్నా, సో ఇక్కడ ఏ ఆప్షన్ ఉన్నా కానీ మీరు వెంటనే మీకు సంబంధించిన రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి తంబు అయితే వేయండి. సో ఇన్ కేస్ ఎవరైతే తంబు వేయకపోతే వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డ్స్ అన్నీ రద్దు అయిపోవడం జరుగుతుంది. ఇన్యాక్టివ్లో పడిపోతే వన్స్ ఒకసారి మన గవర్నమెంట్కి సంబంధించిన ఏ స్కీమ్స్ అనేది మనం లబ్ధి పొందలేము. సో ఈ Website link అనేది మేము మీకు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు సంబంధించి ప్రతి ఒక్కరు ఈ స్టెప్స్ అన్ని ఫాలో అయ్యి ration card eKYC status అయితే చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జై హింద్.